Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చి 9 నెలలైంది. ఈ 9 నెలలు దాటిపోబోతుంది. అరే ఆంధ్రప్రదేశ్ సాధించిన ప్రగతి ఏంటి? వీళ్ళు ఇంతకుముందు రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వినాశనం చేశారు, విధ్వంసం చేశారు అన్నారు కదా, దాన్ని వీళ్ళు దారిలో ఏ విధంగా పెట్టబోతూ ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు విచ్చలవిడిగా అప్పులు చేశారన్నారు కదా, మరి వీళ్ళు ఏ మేరకు అప్పులు చేశారు, చేయట్లేదా? మొత్తం ఈ 9 నెలల్లో ఒక సున్నా అప్పు, ఒక్క రూపాయి కానీ ఎవరి దగ్గర అప్పు తీసుకోలేదా? అరే ఏ విధంగా రాష్ట్రం వృద్ధి రేటు ఉంటూ ఉంది? రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏ కంపెనీలతో చర్చలు జరుపుతున్నారు? ఏ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి? ఎక్కడ ఏ జనానికి మేలు చేస్తూ ఉన్నారు? ఏ విధంగా రాష్ట్రం భవిష్యత్తు మంచిగుండబోతుంది? అరే విజన్ 2047 అని చెప్పి వీళ్ళ నోటి నుంచే అంటారు. మరి ఆ విజన్ 2047 దిశగా ఏ మేరకు నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఈ అన్ని ప్రశ్నలకు వీళ్ళని సమాధానాలు చెప్పమంటే అమరావతికి కాంట్రాక్ట్లు వస్తున్నాయి, అదిగో అమరావతికి టెండర్లు పిలుస్తున్నాం, అమరావతికి ప్రపంచ బ్యాంక్ అప్పిస్తోంది, అమరావతిలో త్వరలో ఇప్పుడే నీళ్లు తోడేది అయిపోయింది, సుమారుగా ఒక గుంతలో 500 చేపలు దొరికినాయి, ఇంకా అవన్నీ అయిపోయాయి, నెక్స్ట్ బిల్డింగ్లు కడతాం. నాకు తెలిసి అన్నిటికీ సమాధానం అది ఒక్కటే ఉంటుందేమో. నాకు తెలిసి అన్నింటికీ సమాధానం అది ఒక్కటే ఉంటుందేమో. ఇప్పుడు అసెంబ్లీ సమావేశం జరుగుతూ ఉన్నా కూడా అసెంబ్లీ సమావేశాల్లోనైనా ఒక అర్థవంతమైన చర్చ జరిగే అవకాశమే లేకపోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నిజంగానే దురదృష్టకరం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నిజంగానే దురదృష్టకరం. లేచిన దగ్గర నుంచి ఏం చూడాల్సి వస్తుంది? అదిగో సోషల్ మీడియాలో వీళ్ళు ఏదో పోస్ట్ పెట్టారంట, వాళ్ళని రాత్రి వచ్చి పోలీసులు పట్టుకెళ్లారట. అదిగో ఆ తెలుగుదేశం పార్టీ నేతకు వాడి మీద కోపం ఉందంట, వ్యవస్థను వాడుకొని వాడిని లోపలేసిందట. తెలుగుదేశం పార్టీ ఇదిగో ఈ టీవీ ఛానల్ యజమానికి వాని మీద కోపం ఉందంట, వాని మీద కేసు పెట్టాలట. ఈ పత్రికా యజమానికి వాని మీద కోపం ఉందంట, వానికి కేసు పెట్టాలట. ముఖ్యమంత్రి గారికి ఇదిగో వాడి మీద కేసు ఉందట, లోపల పెట్టినారట. ముఖ్యమంత్రి గారి కొడుకుకి ఇంకొకరి మీద కోపం ఉందంట, వాడిని తీసుకెళ్లి లోపల పెట్టినారట. ఉప ముఖ్యమంత్రి గారికి ఇంకొకరి మీద కోపం ఉందంట, వాడిని తీసుకెళ్లి లోపల పెట్టినారంట. ఈ మంత్రికి వీడి మీద కోపం, ఈ ఎమ్మెల్యేకి వీడి మీద కోపం, ఈ ఆఫీసర్కి వీడి మీద కోపం, ఈ సినిమా వాడికి వాడి మీద కోపం, ఇలా కోపం వచ్చింది వ్యవస్థను వాడుకొని వాళ్ళు తీసుకొని లోపల పెట్టాలి. ఇది ఒక కంటిన్యూస్ ఒక యజ్ఞంలా చేపట్టడం తప్పితే ఎక్కడైనా కనుక రాష్ట్ర సమస్యలేంటి, విభజన సమస్యలేంటి, పోనీ కేంద్రం నుంచి ఏమొచ్చింది, పక్క రాష్ట్రం నుంచి తెలంగాణ నుంచి రావాల్సినటువంటి హక్కులు ఏమైనా వచ్చాయా, వాటిని ఏమన్నా సాధించుకొని వచ్చామా? అరే ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుంది, 9 నెలల్లో ఏం మేలు చేశాం, రాబోయే దాంట్లో ఏం మేలు చేయబోతున్నాం, ఏమన్నా అర్థం పర్థం ఉందా? బడ్జెట్ ప్రవేశపెట్టాం, రికార్డు స్థాయి బడ్జెట్ అంటూ ఉన్నారు. అది రికార్డు స్థాయి బడ్జెట్లో మూడో వంతు అప్పులే, 3,20,000 అంటే 1,60,000 రూపాయలు అప్పులే తీస్తున్నారని, మిగతా అంతా హై ఎక్స్పెక్టేషన్. దాని ప్రకారం ఏమైనా కనుక సాకారం అవుతుందా రాష్ట్రం వృద్ధి అంటే? ఈ ఫిబ్రవరి జిఎస్టీ వసూలు అయితే దక్షిణ భారతదేశంలో కింద నుంచి ఫస్ట్ ర్యాంకు.
అసలు రాష్ట్రంలో ఏం జరగాలి, ఏం జరుగుతుంది? ఎవరో కక్ష తీర్చుకోవడం కోసం, ఎవరికో కోపం వస్తే, ఎవరో సాటిస్ఫాక్షన్ కోసం, ఎవరి ఈగోనో సాటిస్ఫై చేయాలి, ఇంకెవరినో సంతృప్తి చేయాలని చెప్తే కేసులు పెట్టాలి, <clears throat> జైల్లో వేయాలి. ఇదే అసలు ఇది ఒక యజ్ఞంగా. ఇక పోలీసులు కనుక వేరే ఏ కార్యక్రమం మీద దృష్టి పెట్టట్లేరు. చిన్న చిన్న కారణాలు నోటీసులు ఇవ్వకుండా ఐపీఎస్లు కనుక సస్పెండ్ అవుతూ ఉండడం. ఈ విజన్తో వెళ్తే ఇంకా 2047 అక్కర్లే, 2037కే. ఒకవేళ ప్రభుత్వం కనుక మారుతూ వెళ్ళింది అనుకోండి, 29లో ఒక ప్రభుత్వం, 34లో ఇంకో ప్రభుత్వం వచ్చింది, అట్లా మారుతూ పోయింది అనుకోండి, ఇప్పుడున్నటువంటి ఈ కార్యకలాపాలు కంటిన్యూ అయితే రాష్ట్రంలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ప్రతి ఇల్లు బాధితులుగానే మారిపోతుంది. ఇటు ఈ వైసీపీ వాళ్ళు, అటు టీడీపీ వాళ్ళు, మధ్యలో ఇంకో జనసేన, ఇక్కడ బీజేపీ, అక్కడ కాంగ్రెస్, ప్రతి ఇల్లు బాధితులుగానే. ఈ రోజు గీయ నవ్వేవాడు రేపు అని ఆడవాల్సి వస్తుంది, ఈ రోజు అని ఏడ్చేవాడు రేపు గీయ నవ్వాల్సి వస్తుంది. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్గా అయిపోతూ ఉంటుంది. ఎంత దారుణం ఉందంటే ఇవన్నీ చూడలేక నిజంగానే ప్రతిదీ కూడా కక్ష తీర్చుకుంటున్నట్లే. ఎవరినో సాటిస్ఫై చేయాలి, ఎవడో మీడియా, వీళ్ళు పత్రికలు అంట, టీవీ ఛానళ్ళు అంటే ఇటువంటి వాళ్ళు ఉండడం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరో దురదృష్టం. ఇటువంటి పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉండడం నిజంగానే. అదిగో నెక్స్ట్ వీళ్ళు అరెస్టు, అదిగో నెక్స్ట్ లిస్ట్లో వాళ్ళే ఉన్నారు, ఎందుకున్నారు చెప్పి సావంటారా అంటే చెప్పరు. ఎందుకున్నారంటే అప్పుడు చాలా గరుసుగా మాట్లాడారు, ఇప్పుడు చాలా దూకుడుగా మాట్లాడారు. ఎవడైనా అధికారంలో ఉన్నా అంటే ప్రజాసొమ్ము దుర్వినియోగం చేశాడు, అధికారంలో ఉన్నాడంటే వ్యవస్థలను మోసం చేశాడు, అధికారంలో ఉన్నాడంటే ఇంకేదో తప్పు చేశాడు, అవినీతి చేశాడు, ఇంకేమన్నా చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించాడు, రాజ్యాంగ వ్యతిరేకంగా ప్రవర్తించాడు, అదిగో ఇక్కడ ఈ స్కామ్ చేశాడు, మేము స్టింగ్ ఆపరేషన్ చేశాడు, ఇక్కడ అంత ఆస్తి కొట్టేశాడు, ఇన్ని వందల కోట్లు కొట్టేశాడు, లేదంటే వందల లక్షలు కొట్టేశాడు. ఇట్లాంటివి ఏమన్నా ఉంటాయి. నెక్స్ట్ లిస్ట్లో వాడు జైలుకు ప్రిపేర్ అవుతూ ఉన్నాడు, నెక్స్ట్ లిస్ట్లో ఈడు జైలుకు ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు అంటే వీళ్ళు పెడుతున్న హెడ్డింగ్స్ ఇవ్వంట. ఏం కర్మరా బాబు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, నిజంగానే ఏం కర్మరా బాబు, సీరియస్లీ. మొత్తం ప్రతోడు విషయం కక్కేవాడే, వాడిని కచ్చగా కక్కుతూ ఉంటాడు. వాడు ఈయన నవ్వాడు ఒకసారి, ఈడు ఇంకో రకంగా మాట్లాడాడు, వాడు ఇంకో రకంగా మాట్లాడి, ఇప్పుడు ఇవేనా? ఇన్ని కోట్ల మంది ప్రజలు ఓట్లేసి అధికారం వస్తే 9 నెలల నుంచి ఇవి తప్ప వేరే ఏమైనా వినిపిస్తున్నాయా? ఆడ దాడులు చేశాడు, ఈడ దౌర్జన్యాలు చేశాడు, ఈడ ఇసుక, ఆడ లిక్కరు, ఈడ బూడిద కొట్లాట, ఈడ ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారు, అక్కడ ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారు. ఒక్కటంటే ఒక్కటైనా కొన్ని అసెంబ్లీ జరిగితే ఆడ అర్థవంతమైన చర్చలు ఏమైనా జరుగుతాయండి? ఈ ప్రతిపక్ష వాళ్ళు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడికి పోమంటారు. ఆ ఉన్నోళ్ళేమో ఏమంటారు, పరనింద ఆత్మస్థుతి పరనింద ఏదో అంటారే, సో అవి దానికే సరిపోతుంది. ఎటకారాలు, పంచులు, సెటైర్లు, రోజు ఇదే జీవితం అయిపోయింది.
అరే నీ పాసుగుల, నిజంగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలు దురదృష్టవంతులబ్బా. సీరియస్లీ. కర్మ ఏంది అంటే ఏవైతే వాళ్ళ భవిష్యత్తుకు మంచిది కాదు, ఏదైతే రాష్ట్రానికి మంచిది కాదో దానికి పార్టీల ముసుగులో వీళ్ళే మద్దతు ఇస్తారు, వీళ్ళే బాధితులుగా మిగిలేదు. ఆ మాత్రంగా తెలుసుకోలేరు. అదే రాజకీయ నాయకుల బలం. నిజంగా వీళ్ళే బాధితులు రా బాబు, నువ్వే బాధితుడివి, నేనే బాధితుడిని, ఇంకొకటి బాధితుడు, సామాన్యులమే బాధితులు అవుతాము. ఏహే వాడిని అరెస్ట్ చేశారు, ఏ మంచి పని చేశారు, వాడిని అరెస్ట్ చేయండి, రేపు నీకు అదే పరిస్థితి వస్తుంది. ఊరికే వీడు ఏదైనా కనుక ఒక వార్త ప్రసారం చేసి, లేకుంటే వీడు ఏమన్నా ఇంకేమైనా రాశాడు, వాడు ఇంకేమైనా పోస్ట్ పెట్టాడు, లోకేష్ గారు, చంద్రబాబు గారు, ఇంకొకరు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు వీళ్ళను? అసలు ఈ మనస్తత్వం ఏంది అసలు? ఇప్పుడు చాలా మంది ఏదో వాళ్ళకు ప్రజాస్వామ్యం అంటే కానీ అర్థమై కావట్లే, నియంతృత్వం అనుకుంటున్నారేమో. విచ్చలవిడి విచ్చలవిడి బ్రేక్ అవుతున్నారు బాబు, ఎక్కడో దగ్గర నాశనం అయిపోతారు అందరూ, అందరూ నాశనం అయిపోతారు. ఇవేం కథలు రా బాబు, నా తెలియక అడుగుతాను. ఈ విచ్చలవిడితనం ఏంది? ఒక ప్లెజెంట్గా ఒక చర్చ, ఒక విమర్శ, ఒక సద్విమర్శ, ఒక ప్లెజెంట్గా ఏమి అసలు వీళ్ళ మైండ్ సెట్ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకడు వస్తాడు ఫ్యాక్ట్ చెక్ అని, ఈ న్యూస్ తప్పు, చట్టపరమైన చర్యలు తీసుకోబడతాం. న్యూస్ తప్పు అని ఆగచ్చు కదా. ఆ ప్రతిదానికి కామెడీ, చట్టపరమైన చర్యలు, చట్టపరమైన చర్యలు, చట్టపరమైన చర్యలు. ఇది దీనికి పార్టీలతో సంబంధం లే. పోంగ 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 అందరూ రాష్ట్రంలో పరిస్థితి అట్లనే ఉంటుంది. అరే రోజు రోజుకు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసుకోవాలి ఎవడైనా, అప్పుడే ఎవడి హక్కులు ఎవరి స్వేచ్ఛ వాడు కాపాడుకోగలుగుతాడు. కానీ ఈ పార్టీల ముసుగులో వీళ్ళు, ఆ పార్టీల ముసుగులో వాళ్ళు, మాది రెడ్ బుక్ అంటారు, మాది బ్లూ బుక్ అంటారు, మేము అధికారంలోకి వస్తే మీకు చక్కెర వడ్డీ అంటారు, బారు వడ్డీ అంటారు. అసలు వీళ్ళకి అధికారాన్ని ఇచ్చుకుంటూ పోవాల్సింది వాళ్ళ వాళ్ళ కక్షలు వాళ్ళు తీర్చుకోవడం కోసమా? ఏంది ఇదంతా? ఛీ, అసహ్యం వేస్తుంది నాకైతే.